నమస్తే and welcome to Amma Bhakti Mandiram.
బ్రమ్హమురారి సురార్చిత లింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము బ్రహ్మ విష్ణు మొదలగు సురులు అర్చించుదురో, ఏ లింగము నిర్మలత్వమును శోభతో కూడియున్నదో, ఏ లింగము జన్మమునకు ముడిపడియున్న దుఃఖములను నశింపజేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగమును దేవతల యొక్క ఋషుల యొక్క తరతరాలు అర్చించుచున్నాయో, ఏ లింగము కోరికలను కాల్చివేసి కరుణను కలిగియున్నదో, ఏ లింగము రావణాసురుని గర్వము నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము అన్ని రకముల సుగంధములచే అద్దించబడి ఉన్నదో, ఏ లింగము బుద్ధి వికాసమునకు కారణమై ఉన్నదో, ఏ లింగము సిద్ధులు దేవతలు అసురులచే వందనములు చేయబడుచున్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము బంగారము మరియు గొప్ప మణులచే అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము సర్పరాజముచే చుట్టుకొనబడి అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము దక్షయజ్ఞమును నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరించుచున్నాను. కుంకుమచందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము కుంకుమ మరియు గంధముతో అద్దబడి ఉన్నదో, ఏ లింగము తామర పువ్వుల హారముతో అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము సంపాదించబడిన పాపరాశిని నాశనము చేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. దేవగణార్చిత సేవితలింగం భావైభక్తిభిరేవచ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము దేవగణములచే భావముతో భక్తితో పూజించబడుచు సేవించబడుచు ఉన్నదో, ఏ లింగము కోటి సూర్య సమానమైన శోభతో ఉన్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను.
సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము ఎనిమిది బిల్వ దళములను చుట్టూ కలిగి ఉన్నదో, ఏ లింగము సమస్త సృష్టికి కారణమై ఉన్నదో, ఏ లింగము ఎనిమిది రకాల దరిద్రములను నశింపజేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరించుచున్నాను. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము సురుల యొక్క గురువు బృహస్పతి మరియు ఉత్తమమైన సురులచే పూజించబడుచున్నదో, ఏ లింగము దేవతల పూదోటయందున్న పూలచే అర్చన చేయబడుచున్నదో, ఏ లింగము ఉత్తమమైన దానికన్నా ఉన్నతమైన పరమాత్మ స్థాయిలో యున్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. లింగాష్టకము ఈ పుణ్యప్రదమైన ఎనిమిది శ్లోకములను శివుని దగ్గర చదువువారు శివలోకమును పొంది శివానందమును అనుభవించెదరు.